Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో వ్యూవర్స్ ఎలా ఉన్నారు, ఇంకా ఎలా నడుస్తుంది? ఇప్పుడు మన మ్యారేజ్ సీజన్స్ ఇంకా ఫెస్టివల్ సీజన్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కూడా మన దగ్గరకి అయితే వచ్చేసాయి. సో దాని తర్వాత ఇంకా రాబోతున్నాయి పొంగల్ సీజన్. సో ఈ పొంగల్లో కూడా మీకు సేమ్ లెవెల్ బెనిఫిట్స్ కావాలి, ఇంకా సేమ్ లెవెల్ ప్రాఫిట్స్ కావాలనుకుంటున్నారా? అగైన్ ఈ వీడియో కూడా మీరైతే కంప్లీట్ గా చూసుకోండి. ఇంకో అద్భుతమైన కేటగిరీలో వెరైటీ తీసుకొచ్చాను. సో ఈ కేటగిరీకి మన సౌత్ ఇండియాలోనే ఎవరికి కాంపిటీషన్ లేదండి. ఎందుకంటే దీనికి 365 డేస్ సేల్ ఉంటది, ఇంకా 365 డేస్ ఆడియన్స్ కి రిక్వైర్మెంట్ ఉంటది. సో వ్యూవర్స్, మీ కలెక్షన్, ఈ కలెక్షన్స్ అన్ని మీ బిజినెస్ లో ఉన్నాయా లేవా నాకు కమెంట్ చేసి చెప్పేసండి. సో దానికన్నా ముందు కలెక్షన్స్ ఏదైతే నేను చూపెట్టబోతున్నా కదా, అది వచ్చేసి శృతి కాటన్ అండి. సో శృతి కాటన్ అంటే 365 డేస్ డిమాండ్ ఉంటది మన సౌత్ ఇండియాలో. సో ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తాను, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రైస్ రేంజ్ లో ఇంకా అల్టిమేట్ కలెక్షన్స్ చూపెట్టబోతున్నాను. సో ఈ కౌంటర్ మొత్తం మీరు చూసుకోవచ్చు. సో ఈ కౌంటర్ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కంప్లీట్ వచ్చేసి మనకు శృతి కాటన్ కలెక్షన్స్ అండి. సో ఈ కౌంటర్ లో మీకు 1,00,000 ప్లస్ డిఫరెంట్ వెరైటీస్ అవైలబుల్ అయిపోతున్నాయి. ఎంత 1 lakh plus different varieties available అయిపోతున్నాయి. సో ఏదైతే ప్రోడక్ట్ చూపెట్టబోతున్నా కదా, సో దానికన్నా ఫస్ట్ మీరు డమ్మీ చెక్ చేసుకోండి ఒక్కసారి. సో ఈ ప్రోడక్ట్స్ అండి నేను చూపెట్టబోయేది శృతి కాటన్స్ లో ఒక ప్రీమియం కేటగిరీస్ లో ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. సో అగైన్ మీ అందరికి తెలుసు, కౌంటర్ స్టార్టింగ్ ప్రైస్ అయితే 95 రూపీస్ నుంచి మన దగ్గర Shruti cotton saree collection start అయిపోతాయి. కానీ ఇయాల్టీ ఏదైతే వెరైటీ ఉంది కదా, సో ఆ వెరైటీ వచ్చేసి నేను 399 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు 699 దాకా నీకు వెరైటీస్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. ఇంత 399 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు 699 దాకా అంటే ప్యూర్ శృతి కాటన్స్ లో వెరైటీస్ చూపెట్టబోతున్నాను. సో ప్రతి ఒక్కరికి సెట్ అయ్యే వెరైటీస్ అయితే నేను ఇవాళ చూపెట్టబోతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, 8 డిఫరెంట్ ఆప్షన్స్ తీసుకొచ్చాను చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ ఇవన్నీ వెరైటీస్ నేనైతే మీకోసం తీసుకొచ్చేసాను. అగైన్ దీంట్లో మీకు సెట్ వైజ్ నేను మాట్లాడినట్టయితే ప్యూర్ కాటన్ కదండి. సో ప్యూర్ కాటన్ లో మీకు సెట్ ఆఫ్ 5 ఆప్షన్స్ ఉంటాయి. So set of 5, set of 6, set of 7, set of 8, up to set of 8 దాకా ఆప్షన్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఫస్ట్ ప్రోడక్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే, సో ఫస్ట్ మనకు మెయిన్ గా కాటన్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, సో వాళ్ళు వచ్చేసి అయితే మన ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. సో ఏజ్డ్ పర్సన్ కి ఏదైతే పర్ఫెక్ట్ గా కావాలనుకుంటారు అవుట్ఫిట్, సో అది వచ్చేసి ఈ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మంచి ప్రాపర్ కలర్ చార్ట్ తోటి, ఇంకా ప్రాపర్ డైయింగ్ తోటి, ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు ఒకవేళ ఈ ప్రోడక్ట్ నచ్చినట్టయితే సో ఈ పేరునైతే మర్చిపోకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించేసేయండి మా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి. సో మా ఎగ్జిక్యూటివ్ అయితే మీకు కంప్లీట్ గా హెల్ప్ చేసేస్తాడు. అదే కాకుండా మంచి బెస్ట్ పార్ట్ ఏంటంటే కేసర్ టెక్స్టైల్ కంపెనీ నుంచి పర్చేస్ చేస్తే 6.30 మీటర్ కట్ మీకు శృతి కాటన్స్ లో అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దీని పళ్ళు మీరు చూసుకున్నా కూడా సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా పళ్ళు కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో కాటన్ లో ఇంత క్రియేటివిటీ అంటే సూరత్ Gujarat మొత్తం మీరు దేలాన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ లో ఈ ప్రైస్ రేంజ్ లో మీకు ఎవరు ఇవ్వరండి. అగైన్ ఎలా అయితే మీరు లైట్ కలర్ చూసుకున్నారు, ఇప్పుడు మనం డార్క్ కలర్ వచ్చినట్టయితే సో డార్క్ కలర్ లో కూడా ప్రీమియం అండి. బ్రౌన్ ఇంకా ఆఫ్ వైట్ ప్యాటర్న్ కాంబినేషన్స్ లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లో మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో ప్రతి ఒక్క 8 కి 8 డిఫరెంట్ పీసెస్ చూపిస్తాను. 8 కి 8 మీకు 6.30 మీటర్ కట్ అవైలబుల్ అయిపోతుంది. సో దాని తర్వాత వచ్చిన తర్వాత మనకు ఒక లగ్జరీ కలర్ రిక్వైర్మెంట్ ఉంటుంది కాటన్స్ లో కూడా. సో బ్రౌన్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసామండి. సో ఈ ఫ్యాబ్రిక్ 365 డేస్ సేల్ అయితే మన దగ్గర, అంటే మన సౌత్ ఇండియాలో మీరు ఏ పార్ట్ నుంచి చూస్తున్నా కూడా సో ఇది హైయెస్ట్ డిమాండ్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇది. సో దీంట్లో మీకు ప్రాఫిట్ అంటారా, ఎగ్జాక్ట్ 50 to 60% margin పైన ప్రాఫిట్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ ఈ కలర్ కూడా చూసుకున్నారు. ఇదే కాకుండా ఇంకా మల్టీ షేడ్స్ లో కూడా మన రిక్వైర్మెంట్ ఉంటే ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డైయింగ్ చేసి మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇలాంటి డిజైనర్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. మీరు బార్డర్ చూసుకున్నా కూడా ఇలా మంచి లట్కన్ కాన్సెప్ట్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ దీంట్లోనే మంచి ఒక వీవింగ్ పార్ట్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది, చూస్తున్నారా. సో మల్టీ షేడ్ లో కూడా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. ఒకటి కాదు రెండు కాదు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదే కాకుండా సో నెక్స్ట్ కాన్సెప్ట్ అండి. సో చాలా అంటే చాలా కస్టమర్స్ కి ఈ మ్యారేజ్ సీజన్స్ లో ఇంకా పొంగల్లో కొంచెం డిజైనర్ బేస్ రిక్వైర్మెంట్ ఉంటది కదా, సో వాళ్ళందరి కోసం వర్క్ ప్యాటర్న్స్ లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ తీసుకొచ్చారు. సో మీకు ఒకవేళ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మన కస్టమర్స్ కి కూడా సైజ్ వైజ్ క్లారిటీ రావాలి కదా. సో ఆ క్లారిటీ కోసమే నేను సైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది చూసుకున్నట్టయితే మీరు ఈ ఫ్యాబ్రిక్ లో మనకు కొంచెం కాటన్ ఇంకా కొంచెం లినెన్ మిక్స్ ఉంటుంది. సో అది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అండి. సో దీనిపైన వర్క్ చూసుకున్నట్టయితే ప్రాపర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, అది కూడా multi colour concepts. Again same colour chart తోటి అయితే మీకు ఎంబ్రాయిడరీ కూడా అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఫ్లవర్ ప్యాటర్న్ కాన్సెప్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లో ఈ ఆర్టికల్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఫ్యాబ్రిక్ వైజ్ ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదండి. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకున్నా కూడా ఫోల్డ్ అయ్యే ఛాన్సెస్ లేవు, అంటే ప్యూర్ క్వాలిటీలో ఉంటేనే మీకు అర్థమవుతుంది. సో ఎంత ఫుల్ బాడీ మొత్తం మీకు ఎంబ్రాయిడరీ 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 అవైలబుల్ అయిపోతుంది. సో ఇవాళ రేపు ఇవన్నీ ప్రోడక్ట్స్ మీరు ఒకవేళ బూటిక్స్ లో ఇచ్చి కస్టమైజేషన్ చేయించుకుంటే సో మీకు అరౌండ్ గా 2,000 to 3,000 తీసుకుంటారు. కానీ మనకి అండర్ 699 రూపీస్ లో మీకు బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా బ్లౌజ్ ఇక్కడ మీరు చూసుకున్నా కూడా మీకు సేమ్ కలర్ చార్ట్ తోటి అయితే బ్లౌజ్ వస్తుంది. అంటే ఫుల్ బాడీ పైన వర్క్ ఉంటే బ్లౌజ్ లో కొద్దిగా సోబర్నెస్ ఉంటేనే కొద్దిగా బాగుంటది అని అంటే మా డిజైనర్స్ అనుకున్నారు కాబట్టి ఇలా డిజైన్ చేశారు. అదే కాకుండా నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత లైట్ కలర్ ఇంకా మీనాకారి కాన్సెప్ట్ లాంటివి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇవ్వచ్చు, ఇంకా లేట్ చేయకండి. సో స్టాక్స్ అన్ని స్టాక్ అవుట్ అయ్యే ముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇప్పుడు all over India cash on delivery options available అయిపోతున్నాయి. ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకుంటే ఇంటర్నేషనల్ కూడా ఎక్స్పోర్ట్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా మా Kesaria Textile Company మీకు ఫ్రాంచైజీ మోడల్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో ఫ్రాంచైజీ మోడల్ తీసుకుందాం అనుకుంటే, లేకపోతే ఒక ఫ్రాంచైజీ మోడల్ లో women's wear, men's wear, kids wear లాంటి అన్ని వెరైటీస్ కావాలనుకుంటున్నారా? సో మా ఫ్రాంచైజీ మోడల్ కన్సర్న్ అయితే తీసేసుకోండి. సో స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేసేయండి. కంప్లీట్ నాలెడ్జ్ అయితే మీకు మా ఆన్లైన్ టీమ్ మీకు ప్రొవైడ్ చేసేస్తుంది. అదే కాకుండా సో క్యాష్ ఆన్ డెలివరీ options ఉన్నాయి. లేకపోతే మీరు లైవ్ గా మీ సొంతంగా విజిట్ చేద్దాం అనుకుంటే సూరత్ రైల్వే స్టేషన్ ఆపోజిట్ లోనే డౌలీవాలా స్క్వేర్ లో లొకేటెడ్ ఉంది మన కేసర్ టెక్స్టైల్ కంపెనీ. సో ఇంకా లేట్ చేయకుండా వచ్చేసి విజిట్ చేయండి, క్వాలిటీ ప్రోడక్ట్స్ పర్చేస్ చేసుకోండి, అది కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్ లో. సో హోప్ఫుల్లీ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని ఈ రోజు, ఈ ఛానల్ ఈ రోజు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాబాయ్, నమస్కారం.